Last semester exam papers తీయండి. ఈ పేపర్లో ఉన్న హ్యాండ్ రైటింగ్ ఎవరి రైటింగ్తో మ్యాచ్ అవుతుందో చూడండి.
ఏది మ్యాచ్ అవ్వలేదు సార్.
అయితే ఈ సెమిస్టర్ ఎవరెవరు రాయలేదో వాళ్ళ ప్రీవియస్ సెమిస్టర్ పేపర్స్ తీసి చెక్ చేయండి.
Okay sir.
You might get it. You will get it.
Yes sir.
Hey, who are you, man?
நான் பொல்லாதவன், பொய் சொல்லாதவன்.
டேய், பெண்களின் பரிணாம வளர்ச்சி படியும் மூன்று வகையாக பிரிக்கலாம். Number one number two number three பிப்ளக். இதுலயே லாஸ்ட் குவாலிட்டி ஒன்று இருக்கு. அது
உன்னை எனக்கு ரொம்ப பிடிக்கும்டா. எனக்கு நீதான்டா வேணும்.
I don't like. எனக்கு கல்யாணம் பண்றதுக்கு ஃபேர் கேர்ள் இந்தியாவிலே கிடையாது. எனக்கு நல்லா தெரியும்.
வேற எங்க பாத்திருக்கிற?
நான் பிரான்ஸ்ல ஒரு கிளப்ல இருக்கல ஃபிக்ஸ் பண்ணிருக்கேன். அவ்வளவுதான் மேரேஜ் பண்ண போறேன்.
ராசாத்தி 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 ஏ ஆச ராசாத்தி, என் பக்கம் வந்து பார்த்து பேசு ராசாத்தி.
வந்து விட்டால் வசந்த சேனை.
படிச்ச நான் எங்க, படிக்காத நீ எங்க?
அவர் யாருன்னு உனக்கு தெரியுமா?
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
ராஸ்கல், நீ என்ன கல்யாணம் பண்ணிக்கணும்னு ஆசைப்படுறியா? போ வெளியே, கெட் லாஸ்ட்.
காதல் வெண்ணிலா கையில் சேருமா?
சொல்லு பூங்காற்றே.
டென்ஷன் ஆகாதீங்க. Less tension more work, more work less tension.
இது என்ன பிரமாதம்? இது விட பெசலைட் ஒண்ணு இருக்கு.
அண்ணா, பாட்டை கொஞ்சம் திருப்பி போடுங்கண்ணே.
నేను పోనీ డాన్సర్ అయిపోనా మావా?
ఇప్పుడు మనం చేసిన దాన్ని డాన్స్ అంటారా డాను?
అయితే పోనీ కొరియోగ్రాఫర్ అయిపోనా?
అయ్యయ్యో.
ఇక్కడ అరే రే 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 రే, ఈ డ్రెస్ లో కూడా అందంగా ఉన్నారే.
ఆ హ్యాండ్ రైటింగ్ ఈ పేపర్తో మ్యాచ్ అవుతాను sir. Roll number zero nine one C E one nought six.
నేను చూస్తాను. అరే డాను, కాలేజీలో అలాగే పిలుస్తారు సార్. పేరు Chakravarthy, final year civil sir. Students అందరూ వీడి వెనకాలే ఉంటారు సార్.
నా ఫ్రెండ్ చంప మీద కొడతావా? కొట్టేవన్నా పొరపాటుగా తగిలిందనా? చూస్తావా, ఇప్పుడు పొరపాటే జరగదు.
ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు?
మీద చెయ్యేస్తావా నిన్ను?
రే డాను డాను, భూమి వస్తున్నాడు రా, కనిపెట్టేశాడు అనుకుంటారా?
ఇప్పుడు కూడా వీళ్ళు కొట్లాడుకున్నారు సార్.
లేదు సార్, బర్త్డే బంప్స్ సార్.
నన్ను పంపించింది నువ్వేగా?
అవును సార్.
ఏ
అప్పుడే కదా సార్ స్టూడెంట్స్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు.
ఓ,
దీనికోసం నన్ను మీరు ఏమైనా చేయాలనుకుంటే దేనికోసం చేయాలనుకుంటున్నారో అందరికీ చెప్పాల్సి ఉంటుంది. నేనింతవరకు ఎవరితోనూ ఏం చెప్పలేదు. చెప్పేయమంటారా సార్? ఇప్పుడు కూడా చూసారంటే నేను మీతో మాస్గా మాట్లాడుతున్నా, కానీ క్లాస్గా యాక్ట్ చేస్తున్నానని మీకు మాత్రమే తెలుసు సార్. నా పాటికి కాలేజ్ అయిపోయేలోగా నాలో ఏం టాలెంట్ ఉందో కనిపెట్టి బయటికి వెళ్ళిపోయి గొప్పనవుతాను సార్. ఇంకెప్పుడు నా దారికి అడ్డు రాకండి సార్.
కానీ నువ్వు నా దారి కడ్డొచ్చావే. నపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి. చేస్తాన్రా, నీకు చేయాల్సిందంతా చేస్తా.
Thank you sir.
ఈరోజో రేపో నోటీస్ బోర్డులో ఈ మొహాన్ని అందరూ చూస్తారు.
ప్రౌడ్ అలుమినియానా sir?
Good one.
Thank you sir.
Immediate ఈవెంట్ని క్యాన్సిల్ చేయండి.
Okay sir.
వాళ్ళ నాన్నని మండే రమ్మని చెప్పండి.
Okay sir.
Okay sir.
ఏమండి, మిమ్మల్ని కాలేజీకి రమ్మన్నారండి.
కాలేజీకా? ఎందుకు?
తెలీదండి, ఏదో మాట్లాడాలట. పిల్లాడి సెల్కి ఫోన్ వచ్చింది.
అయ్యా, వడ్డీ డబ్బు కరెక్ట్గా ఉంది.
Good morning sir. Chakravarthy వాళ్ళ నాన్న వచ్చేసారు సార్.
హలో
సార్, నేను చైర్మన్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. అన్అఫీషియల్గా ఒక అఫీషియల్ న్యూస్ చెప్పాలి సార్.
ఏంటది?
సార్, వన్ ఇయర్ ఫారెన్కి వెళ్తున్నానని చెప్పి భూమి సార్ టూ మంత్స్లో తిరిగి వచ్చేసారు కదా సార్. అది నెక్స్ట్ ప్రిన్సిపల్ అవ్వడానికే సార్.
ఏమంటున్నారు?
అవును సార్, తప్పు చేయని స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ని జనరల్ మీటింగ్కి పిలిచి ఈ కాలేజ్ ఇలా ఉండడానికి కారణం నేనేనని చెప్పి న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు సార్. ఈ విషయం చైర్మన్ గారి వరకు వెళ్ళింది సార్.
మీరు చెప్పింది నిజమా?
నమ్మకపోతే ఇప్పుడు కూడా చూడండి సార్, పేరెంట్స్ మీటింగ్లోనే ఉంటారు.
సార్.
భూమినాథం, ఎక్కడున్నావయ్యా?
ఓ పేరెంట్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను సార్.
ఏ, ఆ స్టూడెంట్ చేసిన తప్పేంటి?
వాడు ఏ తప్పు చేయలేదు, జస్ట్ జనరల్ మీటింగ్ సార్.
ఆ పని ఇంకెవరికైనా అప్పగించి వెంటనే నా క్యాబిన్కి రా.
సార్ మీరు మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే వస్తా.
సార్ సార్ ప్లీజ్ సార్, వద్దు సార్, వదిలేయండి సార్.
మరైతే ఆ వీడియోని డిలీట్ చేయ ముందు.
వదిలేస్తాం. కాలేజీలో వర్స్ట్ స్టూడెంట్ ఎవరైనా ఉంటే అది మీ అబ్బాయే.
కాలేజీలో బెస్ట్ స్టూడెంట్ అంటే అది మీ అబ్బాయే సార్.
వీడికి మార్కులు రావట్లేదు, చదివే వాళ్ళని చదువుకోనివ్వట్లేదు.
తనకు మార్కులు వస్తే సరిపోదు, మార్కులు రాని పిల్లలకు కూడా బాగా హెల్ప్ చేస్తాడు సార్.
టీచర్లకే మర్యాద ఇవ్వడం లేదు సార్, మీ పెంపకం ఏమిటి సార్?
టీచర్ల పట్ల వాడికున్న అమితమైన ప్రేమ ఉందే, మగ పిల్లవాడిని కంటే ఇలాంటి మగ పిల్లవాడినే కనాలి.
ముప్పై అరియర్లు ఉన్నాయి సార్, వీడికి ఖచ్చితంగా డిగ్రీ వచ్చే అవకాశమే లేదు. ఏదో ప్రిన్సిపల్ చెప్పారు కదా అని పిలిచి మాట్లాడుతున్నాం.
చెవికి పోగుతో చెరిగిన క్రాఫ్తో తిరుగుతున్నాడు. ఏదైనా ఇండిసిప్లైన్ యాక్టివిటీ చేసి మాకు దొరికాడో తప్పకుండా ఇంటికి పంపించేస్తాం, చెప్పేశాను.
ఇంకా నిన్ను అబ్బా
ఆ?
లేదు బా, తెలియక తప్పు చేసా.
తెలియక తప్పు చేసా. నా రేయి పగలు కబడి చదవంపితే ఇంత పని చేస్తావా?
అబ్బా
ఏంటి అబ్బా, నువ్వు తినే ఓ ముద్ద నా చెమట.
నేను తినేది టిఫిన్ ఫా.
అది నా దుడ్డేప్పా.
సార్
నువ్వు నోట్ముయ్యా.
నా ముందు నిలగడక.
ఏం బా?
ఈరోజు కొంపలో తడిగట్టక.
అబ్బా,
నిది అబ్బా,
ఎందుకు ఇంత పని చేశారా?
ఏంటి?
అబ్బా అబ్బా.
అలాగే
అరివు,
మనం హిందీ నేర్చుకుని ఉండాలేమో.
హిడాకో హంస. ఇలా హిందీలో రాదు, కన్నడ అనుకుంటాను.
ఓ,
తప్పకుండా పెద్ద ఇంజనీర్ అవుతాడు మీవాడు. వాణ్ణి కన్న మహానుభావుని చూడాలనే మిమ్మల్ని పిలిపించాను.
అంతేనా?
అవునవును.
నేనింకా ఏదో తప్పు చేశాడు, ఉతికి ఆరేయాలేమో అనుకున్నాను.
అయ్యయ్యో,
అయినా ఎప్పుడు వాడికి ఎనభై మార్కులే వస్తున్నాయేంటి? ఈసారి నుంచి తొంభైలు వందలు వచ్చేలా చేయండి, లేదంటే వచ్చి మిమ్మల్ని అడుగుతాను.